ఈ ఎన్నికల్లో కాదు కానీ అంతకుముందు ఎన్నికల్లో బాగా ప్రచారాస్త్రంగా ఉపయోగించుకున్న ఈ విపక్షాలు దేన్ని అంటే పెగాసస్. ఇక్కడ నుంచి అక్కడ వరకు మొత్తం దేశవ్యాప్తంగా ఈ పెగాసస్ అనే స్పైవేర్ ద్వారా ఇజ్రాయెల్ కేంద్రంగా ఇక్కడున్న విపక్ష నేతల ఫోన్లన్నీ కూడా హ్యాక్ చేసి అవి విని వాటి ద్వారా బీజేపీ తన యొక్క ప్రాబల్యాన్ని పెంచుకోవడానికి లేదా అధికారాన్ని నిలబెట్టుకోవడానికి ప్రయత్నించింది. ఇట్లా ఆరోపణలు చేయడం జరిగింది. ఆ ఆరోపణలన్నీ కూడా ప్రమాణాలు లేకపోవడంతో లేదా ఆధారాలు లేకపోవడంతో కాలగర్భంలో కలిసిపోయాయి, చాలా ఇతర ఆరోపణల మాదిరిగానే. తాజాగా మళ్ళీ అదే అంశానికి ఊపిరిలూదారు మెహబూబా ముఫ్తీ కుమార్తె. ఆ వార్త ఇది. పీడీపీ అధ్యక్షురాలు మెహబూబా ముఫ్తీ కుమార్తె, మీడియా సలహాదారు ఇల్తిజా ముఫ్తీ అధికార బీజేపీపై కొన్ని సంచలన ఆరోపణలు చేశారు. గడిచిన బుధవారం తన ఫోన్ను పెగాసస్ స్పైవేర్ హ్యాక్ చేసిందని ఆమె ఆరోపించారు. బీజేపీ దేశవ్యాప్తంగా మహిళా నేతలపై నిఘా ఉంచింది అని ఆమె ఎక్స్ ఖాతాలో ట్వీట్ కూడా చేశారు. దీంతో మరోసారి పెగాసస్ వ్యవహారం చర్చకొచ్చింది. తన ఫోన్ పెగాసస్ ద్వారా హ్యాక్ అయింది, యాపిల్ అలర్ట్ మెసేజ్ పంపించింది. దీన్ని భారత ప్రభుత్వం సేకరించి రాజకీయ ప్రత్యర్థులు గిట్టని వారిని వేధించేందుకు వాడుతోంది అని తన ట్వీట్లో పేర్కొన్నారు. తమకు అనుకూలంగా లేని మహిళా నేతలను స్నూప్ చేసేందుకు బీజేపీ ఈ సాఫ్ట్వేర్ను వాడుతోంది అనేది ఆమె ఆరోపణ. బీజేపీ ఇంకా ఎంతవరకు దిగజారుతుందోనని ఇల్తిజా ముఫ్తీ విమర్శించారు. సో ఈ విధంగానే భారత ప్రభుత్వం గతంలో కూడా కొంతమంది సీనియర్ జర్నలిస్టుల యొక్క ఫోన్లను ఈ పెగాసస్ స్పైవేర్ని వాడుకొని వాళ్ళ యొక్క రహస్యాల్ని బట్టబయలు చేసేసింది లేదా తెలుసుకుంది అనే కోణంలో ఏ సంస్థలు ప్రచురించాయి తెలుసా నివేదికలు? వాషింగ్టన్ పోస్ట్, అమ్నెస్టీ ఇంటర్నేషనల్, ఈ రెండు కూడా మన దేశానికి వ్యతిరేకంగా రాస్తూ ఉంటాయి. వాటిని ప్రామాణికంగా చేసుకుని ఇక్కడ ఉన్నటువంటి విపక్ష నేతలందరూ కూడా దాన్నే విమర్శనాస్త్రంగా మలుచుకున్నారు. బట్ దాంట్లో ఉన్న వాస్తవికత ఏంటి అనేది ఇప్పటికీ తేలలేదు. కొన్ని కొన్ని గోబెల్స్ ప్రచారంలో భాగంగా కూడా ఇలా జరిగే అవకాశం ఉంది. ఏదేమైనప్పటికీ దీనికి బీజేపీ ఎటువంటి కౌంటర్ ఇస్తుంది అనేది వేచి చూడాల్సినటువంటి అంశం.